پاسخ ڏيڻ لاءِ ڪنهن به سوال جو جواب ڏيڻ لاءِ توهان کي ٽيڪسٽ ۾ لکڻو پوندو bahasa juga bahasa bahasa ಅ ರಮ್ಮನೋಡಲೇ ಒಂದು ಸಾರಿ ಅದ್ರು ಬಂದ್ಬಿಟ್ಟು ಬಂದ್ಬಿಟ್ಟೆ ನಾನು ರಮ್ಮನ ಹೇಳಿದ್ರು ಬಾದೇಗ ರಮ್ಮನ್ ಹೇಳಿ ಬಾದೇಗ ರಾಜಣ್ಣ ನೋಡುತ್ತಾ ಇದ್ದರು ರಮ್ಮನೋಡಿ ಗುಂಪುರಗಳಾ ಮಾತಾಡ್ಕೊಂಡ್ರು ರಾಜಣ್ಣ ನೋಡುತ್ತಾ ಇದ್ದರು ರಮ್ಮನೋಡಿ ಬಟ್ ನೋಟ್ ಅದೆ ಇಂದೆ ನೋಡೋಣ ಅಪ್ಪಾ ಇಂದೆ ನೋಡೋಣ ಮಾತಾಡೋಣ 何で

వాడు చిల్లర కాదు వాడు చిల్లర సార్ మా స్థాయికి తగ్గడం మా గురించి చిల్లరగా గా మాట్లాడు మా కుటుంబ సభ్యుల గురించి మా గురించి అస్తవ్యవస్థంగా మాట్లాడుతున్నాడు వాడు మీ కంప్లైంట్ ఇస్తే కూడా మీకు మీకు ఇంత కూడా ఇది లేదంటే ఎమ్మెల్యే గవర్నమెంట్ ఉంటే ప్రజాస్వామ్యం కూలీ అవుతుందా చట్టం వాళ్ళ వైపు ఉంటుందా గ్రామ ప్రెసిడెంట్ మరి అక్కడ మాజీ సివిల్ ఉండే అధ్యక్షులు రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ తమ్ముడు కుమార్ పైన ఎమ్మెల్యే సీతగాడు అని ఒక లెక్కలో కార్యకర్త కాదు ఎందుకంటే పేర్డ్ ఆర్టిస్ట్ వాడు ఆయన పేరు అంబర్ రమేష్ గతం నుంచి కూడా ఎమ్మెల్యే గారు ఇట్లా ఒక నలుగురు ఐదు మందిని పెట్టుకొని వాళ్ళ సొంత క్యాబ్ ఆఫీస్లో కొంతమంది పెద్ద మనుషులు వ్యక్తిగతంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పైన మరి జిల్లా అధ్యక్షుడైన నా పైన మా వ్యక్తిగత విషయాలు మా ఫ్యామిలీ విషయాలను కూడా మరి టైప్ చేసి కొందరు దుర్మార్గులు దీని ద్వారా సర్కులేట్ చేస్తున్నారు ఈ విషయాన్ని మేము గౌరవ ఎస్పీ గారికి కూడా ఒక రెండు నెలల కింద మాజీ మంత్రి వాళ్ళు నిరంజన్ రెడ్డి మేము అందరం కూడా మా శ్రేణులు ఒక ఐదు వందల మంది అక్కడికి వెళ్ళి టోటల్ నియోజకవర్ గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు వ్యక్తిగతంగా మనుషులను టార్గెట్ చేసి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మరి మాజీ మంత్రి అని చూడకుండా వయసు రీత్యా లేకుండా ఓ చిల్లర కాని పేరు మీద చిల్లర కామెంట్లు చేస్తున్నారు ఇది పద్ధతి కాదు మా వాళ్ళు కౌంటర్ ఇస్తే నేను కేసులు పెడుతున్నారు మరి వాళ్ళు ఇంత వ్యక్తిగతంగా దూషించిన వేదో నా అనే మాట కానించి కూడా మాట్లాడితే మరి ఎందుకు స్పందించడం లేదా అని ఎస్పీ గారిని కూడా అడగడం జరిగింది మరి ఆ రోజు నుంచి ఎస్పీ గారు మేము తప్పకుండా చర్యలు తీసుకుంటామంటారు ఈ కవింపు చర్యలకు పాడుపడుతున్న పూర్తి బాధ్యత గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిది ఎందుకంటే కేవలం ఈ బీసీ నాయకులనే టార్గెట్ చేయడం అందులో ప్రతిపక్షంలో కీలకంగా ప్రజల మధ్యలో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఏ వ్యక్తులైనా కానివ్వండి మా శ్రీధర్ కానివ్వండి నేను కానివ్వండి విజయ్ కానివ్వండి అశోక్ కానివ్వండి ప్రశ్నిస్తే తప్పైంది మేము అడుగుతున్నది ప్రజాస్వామ్య సమస్యలను అడిగినాం కానీ నీ ఇంట్లో ఉన్న వ్యక్తిగత చెంచో నీ ఇంటి విషయమో ఈ కాంగ్రెస్ పార్టీ విషయంలో మేము ఎన్నడూ కూడా అడగలేదు మీరు ఇస్తారన్న హామీలు ఏమైనాయి నువ్వు చెప్పిన మాటలు ఏమైనా అని చెప్తే ఇవాళ వ్యక్తిగతంగా మా మమ్మల్ని మా కుటుంబాన్ని మా ఇంట్లో ఆడవాళ్ళ పేర్లతో సహా కూడా వాడు నీచాది నీచంగా పోస్టింగ్లు పెట్టడం జరిగింది సాక్షాత్తు నా పైన ఏదో పాత ఉంటే అవి తీసి కేర్ చేయడం జరిగింది నా కొడుకు ఒకరోజు ఫోన్ చేసి ఎందుకురా మా నాన్న ఇట్లా అన్నావు అని చెప్తే వాడు నా కొడుకుని రెచ్చగొట్టడం వల్ల వాడు చిన్న మాట అంటే పోలీసు వాళ్ళు నా మీద నా కొడుకు మీద కేసు చేసి తప్ప వాని మీద నేను ఒక పిటిషన్ ఇచ్చి దాదాపు రెండు నెలలు అవుతుంది మరి పోలీసు వాళ్ళు కొమ్ముగాస్తున్నట్ల కాస్తున్నట్ల వీళ్ళకు జీతం చేస్తున్నట్ల మరి ఎమ్మెల్యే పోత్పాల ఉందా అని సందర్భంగా పోలీసు వారిని నేను ప్రశ్నిస్తున్నా ప్రజాస్వామ్యంలో చట్టం అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది మరి ఒకడు ప్రతిపక్షంలో ఉంటే మాట్లాడకూడదని లేకపోతే గెలిచిన వాడు ఏం దిక్కినా నడుస్తుంది అనేది రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి ఉంటే మేము తప్పకుండా దానికి బైండవర్ అవుతాం ఖబర్దార్ మెజారిటీ నీవు నీ చెంచాలను మమ్మల్ని బెదిరిస్తే మేము తప్పకుండా ఉద్యమిస్తాం ఇవాళ గ్రామంలో అందరు పెద్ద మనుషులు అంబర్ రమేష్ను పిలవడం జరిగింది ఇది ఊర్లో సంస్కృతి మంచిది కాదు వచ్చి ఇక్కడ దేవాలయం దగ్గర మాట్లాడంటే నీ క్యాంప్ ఆఫీస్లో కూర్చొని సాగు వాడు నీవు రాండిరా లంజా కొడుకుల్లరా క్యాంప్ ఆఫీస్కి వస్తే నా కొడుకులరా అని చెప్పి వాడు స్పీకర్ ఫోన్లో మాట్లాడడం జరిగింది దానికి అనుగుణంగానే ఇవాళ క్యాంప్ ఆఫీస్కి వచ్చి చేరుకున్నాం బిడ్డ ఇవాళ నీవు వాని మీద చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా వేలాది మందితో నా పిఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు మా కుటుంబ సభ్యులతో సహా నీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని ఇంటిని ముట్టనిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అదేవిధంగా పోలీసు వాళ్ళు కూడా మరి ధర్మం న్యాయం కాపాడాల్సిన వాళ్ళు మీరు మీరు ఒక పక్షాన ఉండరాదు మీరు కేవలం న్యాయమేందో ధర్మమేందో మీరు విచారణ చేయండి తప్పకుండా ఎవరు తప్పులు చేస్తే వాళ్ళ మీద కేసులు చేయాలి తప్ప మీరు కొమ్ముగాయ్యూ మీరు ఎమ్మెల్యే అంటే ఏదో రాష్ట్రపత్వం లేకపోతే సుప్రీంకోర్టు జడ్జు కాదు మరి ఎవరికైనా ఒకటేనా భారతదేశంలో ఎమ్మెల్యే తప్పు చేసినా పాలేరు తప్పు చేసినా ఒకటే శిక్ష ఉంటుంది కనుక దీని మీద స్పందించాలని గౌరవ ఎస్పీ గారికి కూడా నేను డిమాండ్ చేస్తున్నా వ్యక్తిగతంగా జంతు డిబార్ అయినోడు చిట్టిలు కొట్టినోడు చిక్కిలు కొట్టినోడికి మార్కెట్ డైరెక్టర్ ఇచ్చిండు మాజీ మంత్రి అని చెప్పి ఈ రకంగా చిట్టిలు కొట్టినోడు డిబార్ కొట్టినోడు వాడు వీడు లఫంగా వెదవగాడు ఈ ఏంది ఇంకోటి కాల్ వాళ్ళ కప్పుకునేటోడు ఇట్లా దాదాపు ఎనిమిది సార్లు అయిపోయింది రాజనగరంలో కలుషిత వాతావరణం ఉండవద్దు మేము కూడా దాదాపు పదేండ్లో రాజకీయం అధికారంలో ఉన్నాం అధికారంలో ఉండి కూడా ఎప్పుడు వరకు కలుషిత రాజకీయాలకు మేము ప్రోత్సహించలే చాలామంది మాతోన యువకులు పెద్ద సంఖ్యలో మొదటి నుంచి మా వెంట ఉన్నా కూడా రాజనగరాన్ని మంచిగా గానే ఉంచాలనే ఉద్దేశంతోనే ఎటువంటి ఇటువంటి ఎవరన్నా తెలిసి తెలియక పిల్లలు పోస్టు పెడితే కూడా వాళ్ళని మందలించి డిలీట్ చేయించిన సందర్భాలు చాలా ఉన్నాయి కానీ వ్యక్తిగతంగా ఇప్పటికీ మేము చాలాసార్లు వాళ్ళ పార్టీ అధ్యక్షులకు కూడా మా అధ్యక్షుల వారి నుంచి రాజనగరం గ్రామ పార్టీ అధ్యక్షులకు వాళ్ళ ముఖ్య లీడర్లకు అందరికీ కూడా సమాచారం ఇస్తే వాడు మా మాట వినడు వాడిని ఇష్టం ఏమైనా చేసుకోండి అనే స్థితికి వచ్చింది లాస్ట్కు వచ్చినాక ఈరోజు గ్రామంలో అందరూ కలిసి ఇట్లా కాదు మాట్లాడదామని చెప్తే గుడికాడికి గుడికాడికి రమ్మని అంటే అందరం కలిసి గుడికాడికి వచ్చినాం గుడికాడికి వస్తే ఏ గుడికాడ కాదురా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ రాండి ఏదో మీదేందో చూసుకుంటామని చెప్పిండు వాడు చెప్పిండు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చినాం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చి నిజంగానే మేము కూడా ఏంటి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వస్తుంది వాడు చెప్పిండు సరే వాడికి ఎవరెవరు ప్రోత్సహిస్తున్నారు ఎమ్మెల్యే గారు మీ వేదిక మీద మిమ్మల్ని దయచేసి నేను అడుగుతున్నా మీరు మీరు జీతం ఇచ్చేది పర్సనల్గా వీళ్ళని వీళ్ళని విమర్శించని చెప్పి ఇప్పటికీ పాపంక మా జిల్లా పార్టీ అధ్యక్షులను వ్యక్తిగతంగా నువ్వు టైర్లు అమ్ముకునేటోడో ఎంత హీనంగా అంటే ఈ ఎంత వాడు వాడిని జీవితం కొడుక నిజంగా మేము చెప్పాలంటే బాధ అనిపిస్తుంది కానీ ఎవరు ఎట్లా పుట్టుతారో తెలియదు ఎట్లా అనేది ఇంపార్టెంట్ ఇడా నీవు ఏ రకంగా పుట్టి పెరిగినావు అనేది మాకు అన్ని విషయాలు తెలుసు మేము రాజనరాములమే కానీ వ్యక్తిగతంగా మాకు అవసరం లేదు ఇప్పటికి ఇప్పుడు కామంటున్నావు అంటే ఎమ్మెల్యే గారు ఇప్పుడు మీరు పెట్టుకున్న మీరు మీరు పెట్టుకున్న ఆయనకు జీతం ఇచ్చుకుంటా మా మీద వ్యక్తిగతంగా విమర్శలు చేయడానికి మా బీసీల మీద ఒక బీసీ కుక్క కావాలి కాబట్టి నువ్వు వ్యక్తిగత విమర్శలు చేయడానికి మా మీద జీతం ఇచ్చి పెట్టుకున్నావా అని చెప్పి నేను ఈ రకంగా అడుగుతున్నా మీరు ఆయన నెక్స్ట్ వాని వానిపై చర్య తీసుకోకపోతే మీరు కావాలని ప్రోత్సహిస్తున్నది మీరే జీతం ఇచ్చి వ్యక్తిగతంగా ఏ ఊర్లో ఎవరైతే అంబటి రమేష్ అనే టోన్కి వ్యక్తిగతంగా జీతం ఇచ్చి వ్యక్తిగత విమర్శలు చేపిస్తున్నావు కదా విమా నీవు గాన ఈ రకంగా మీరు పరిష్కారం చేయకపోతే ఇప్పుడు మీరు ఖచ్చితంగా మేము అనుకుంటాం బీసీల మీద ఇక్కడ ప్రతిపక్ష బీసీల మీద మురగనికే నీకు కుక్క కావాలి కాబట్టి వానికి జీత పిచ్చి పెట్టుకున్నామని చెప్పి మేము కూడా అనుకోవాల్సి వస్తుంది ఈ రోజు నుంచి మేము కూడా ఆ విషయం గమనిస్తాం ఈ వేదిక నుంచి దయచేసి వ్యక్తిగతంగా ఎవరు ఎవరిని విమర్శించకండి విమర్శిస్తే అహం చచ్చిపోతే ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంత దూరంకైనా వెళ్ళాల్సి వస్తుందని అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం